శ్రీకాంత్, ఏం జరిగిందో చెప్పు.
సార్, ఏం జరిగింది చెప్పు. నిన్నటి దినం నిన్న 7:30 సమయంలో అరవింద్ నగర్ చర్చి దగ్గర చాకల్ రాజా అనే వ్యక్తిని ముగ్గురు కలిసి కత్తితో, ముగ్గురు అంటే దాంట్లో అజయ్ అని A1 అతను కత్తితో పొడిచాడు. రెండు ఇంజురీస్ కడుపులో పొడిచాడు. అతనికి వెరీ సీరియస్ అయ్యి హాస్పిటల్కి అడ్మిట్ చేశారు. అతను ఇచ్చిన కంప్లైంట్ మేరకు అతను కోమాలోకి వెళ్ళిపోయినాడు. ప్రజెంట్ ఆపరేషన్ జరిగింది. అతను ఇచ్చిన కంప్లైంట్ మేరకు A1 Ajay Kumar, A2 Akram and Sohel అనే వాళ్ళు ముగ్గురు దాంట్లో ముద్దాయిలు. అందులో A1 దాంట్లో A1 పట్టుకు ఈరోజు నిన్న కేసు రిజిస్టర్ చేసిన 274/25 under section 307 IPC case కట్టాము. అతను ఆ ముద్దాయిని పట్టుకోవాలని రాత్రి మేమంతా ప్రయత్నం చేసినాం. ఈరోజు ఉదయము సుమారుగా 8:30 9 ఆ టైంలో టీవీ టవరు పక్కన షికారి వాళ్ళు ఉంటారు. ఆ ఏరియాలో ఉన్న సమాచారం మేరకు మేము మఫ్టీలో పోయినాం. ఇదే డ్రెస్లోనే నేను, మా ఎస్ఐ, మా కానిస్టేబుల్ సుధాకరు అండ్ రఘు, పాండవ ఆటోలో పోయినాం. బాబా అని మా ఇన్ఫార్మర్ ఆటోలో పోయినాం. అక్కడికి పోయిన తర్వాత మేమంతా చుట్టూ రౌండ్ చేసాం. ఆ అజయ్ కుమార్ అని, దేవరకొండ అజయ్ కుమార్ అనే నిందితుడు మా దాంట్లో ముద్దాయి, A1 ముద్దాయి, అతన్ని రౌండ్ చేసినాము. సడన్గా మేము మా రాకను కూడా గుర్తించినాడు అజయ్. అక్కడ మా బాబా అని ఇన్ఫార్మర్ ఆటో డ్రైవర్ని వచ్చి కడుపులో పొడిచినాడు. మరి అదే కత్తి కడుపులో పొడిచి మేము పట్టుకునే పోయే ప్రయత్నం చేస్తే అంతలేక చెట్లలో దూకి పారిపోయినాడు. అక్కడ చుట్టుపక్కల చెట్లలో దూకిపోయినప్పుడు చుట్టుపక్కల కూడా ఉండే షికారులు వాళ్ళు కూడా పాపం అందరూ ప్రయత్నం చేశారు. వాళ్ళ మీద దాడి చేసే ప్రయత్నం చేసి ఒక లేడీని కత్తితో పొడిచి పోతే ఆమె పాపం చుట్టూ తప్పించుకొని పక్కకు వచ్చేసింది. మేము సుమారు ఒక 50 మీటర్ల దూరంలో మేము కూడా ముందుకు వచ్చేప్పటికి అట్లా ముందుకు వెళ్ళిపోయినాడు. ఎలాగైనా ఇట్లా అందరిని పొడుచుకుంటూ పోతా ఏదైనా పట్టుకోవాలని చెప్పేసి అక్కడి నుంచి ఆ చెరువులో దూకేసి అట్లా ముందుకు వెళ్ళిపోయినాడు. మేము తర్వాత అక్కడి నుంచి ఆ చెరువులో అంతా వెతికినాం, కనపడలేదు. అట్లే ముందుకు వచ్చేసినాడు. వచ్చి ఆకుతోటపల్లి వాళ్ళ ఏరియాలోకి ఎట్లా పోయినాడు, ఆకుతోటపల్లి ఏరియాలో పోయినాడు. మేము మరి బైక్లలో అండ్ మా వెహికల్లో సేమ్ పట్టుకోవడానికనే మరి పోయినాం. ఆకుతోటపల్లి అవుట్కట్స్ వెనకాల అది చెరుకు తోట మాదిరి ఉంది. అక్కడ మమ్మల్ని చూసి తండ్రి పారిపోయి చెరుకు తోట దాక్కున్నాడు. దాక్కుని మేము చెరుకు తోట లేక మేము కూడా పోయినాం. పోయి మా స్టాఫ్ అంతా మొత్తం ఆ తోటలో ఎక్కువ హైట్ ఉంది, అది తోట మనిషి మనిషి కనపడిన తోట హైట్ ఉంది. సడన్గా నేను లోపల పోయినాను. మా స్టాఫ్ కూడా చుట్టుపక్కల అంతా జల్లెడ పడుతున్నారు, 6 మంది 7 మంది. సడన్గా ఏ అజయ్ లొంగిపో అని చక్కని ఆ కత్తి తీసుకొని టక్కన నా మీద షక్ అని పొడిచినాడు. టైంలీ నాకు వెపను క్యారీ చేసిన వెపన్ ఒక రౌండ్ అతని మీద గురిపెట్టి కాల్చలేక మోకాల మీద పడింది. ఆ కాలు అంటే పరిగెత్తున్నాడు. పరిగెత్తి మరి నా మీద అటాక్ చేసి మరి రెండోసారి నా మీద అటాక్ చేసి ఆ గడ్డిలో అంత హైట్ ఉంది గడ్డి, చెరుకు తోట భారీగా హైట్, మనిషి మనిషి అసలు కనపడకపోతుంది, లోపల ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితి. ఇమీడియట్గా మరి ఇంకోసారి నా మీద దాడి చేసేకొస్తే ఒక బుల్లెట్ నా ఆత్మ రక్షణ నిమిత్తం ఒక రౌండ్ అతని మీద ప్రయోగించడం జరిగింది. కాలుకి ఒక రౌండ్ ప్రయోగించడం జరిగింది. ఇంకోటి పక్కకి వెళ్ళిపోయింది. అది భయపెట్టించిన ప్రయత్నం చేస్తే భయపడలేదు, మరి అటాక్ చేసి మరి మా మీదకి వచ్చాడు, దొరికిపోయాడు. ఆ తర్వాత ఆ బుల్లెట్ అతని నీళ్ళకి మోకాలు లేకపోయింది. అప్పుడు ఆగిపోయినాడు. మా స్టాఫ్ ఇమీడియట్గా అప్పుడు కూడా మా స్టాఫ్ కనపడని పరిస్థితి. ఆ యొక్క చెరుకు తోటలో అప్పుడు కూడా కనపడలేదు. మేము ఇద్దరమే అప్పుడు కూడా ఆ స్టాఫ్ ఇమీడియట్గా రండి రండి అంటే అప్పుడు వచ్చేసి ఆ లోపల ఉండి వెతికేకి వెతికే కూడా మాకి వాళ్ళకి దగ్గర దగ్గర ఒక 2-3 మినిట్స్ పట్టింది వాళ్ళు వచ్చే కూడా. అతను అటు ఆ పక్క పడిపోయినాడు, నేను ఈ పక్క పడిపోయినాను. పడిపోయి ఇంక అతను పూర్తిగా ఇక సరెండర్ అయిపోయినాడు. ఆ దెబ్బ పడిపోయి సరెండర్ అయినాడు. అడిగినా ఎందుకు ఇంతమంది దాడి చేసుకుంటూ పోతున్నా అంటే, నేను చంపేదే, అడ్డం వస్తే పోలీసులు మిమ్మల్ని కూడా చంపుతా అని చెప్పేసి బెదిరించినాడు.
డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంతమంది గాయపడ్డారు?
నేను వాస్తవంగా ఈ మొదట బాబా అనే ఆటో డ్రైవర్ని పొడిచినప్పుడు మా కానిస్టేబుల్ రఘు కూడా పడాలడ. అతను తుట్లో తప్పినాడు రఘు కానిస్టేబుల్. లేకపోతే రఘు కూడా ఆడ పడాల్సింది. ఆ పాపం బాబా అనే ఆటో డ్రైవర్ పడింది. అతను కూడా కడుపులో నుంచి పేగులు పెట్టుకొచ్చినాయి. నిన్న చాకలి రాజా అనే అతనికి అతను పూర్తిగా అన్కాన్షియస్ వెళ్ళిపోయినాడు రెండు చోట్ల. ఇతను ఇంతకుముందు కూడా దొంగతన కేసులలో ఇలాంటి కేసులలో మామూలుగా హై హ్యాండెడ్గా ఉండి ఈ విధంగా దాడి చేస్తూ ఉంటాడు. ఆ క్రమంలో మా ఆత్మరక్షణ నిమిత్తం మేము కాపాడుకోవాల్సిన పరిస్థితి వస్తుంది ఈ విధంగా.
Okay sir.
Okay.